Hello, welcome to my channel. మామిడి పళ్ళ సీజన్ అయిపో వస్తుంది కదా, మరి సీజన్ అయిపోయే లోపు మామిడి పళ్ళతో సంవత్సరం అంతా నిల్వ ఉండే మామిడి తాండ్రని ఎలా చేయాలో చూపిస్తాను. ఆలస్యం చేయకుండా ఎలా చేద్దామో చూసేద్దామా మరి. దీనికోసం ముందుగా మామిడి పళ్ళను తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక కేజీ మామిడి పళ్ళను తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు ఎలాంటి మామిడి పళ్ళనైనా తీసుకోవచ్చు, తీయగా ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ బంగినపల్లి మామిడి పళ్ళను తీసుకున్నాను. వీటిని శుభ్రంగా నీళ్ళలో కడిగి కట్ చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా పిలాప్ చేసుకోవాలి. పిలాప్ చేసుకున్నాక ఇక్కడ చూపిస్తున్న విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేయాలి. కట్ చేసిన మామిడి పళ్ళ ముక్కలన్నింటినీ ఒక మిక్సీ జార్ తీసుకొని ముక్కలన్నీ అందులోకి వేసి మూత పెట్టి మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మనకి ఇలా పల్పు రెడీ అవుతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాని మీద స్టెయినర్ పెట్టి బ్లెండ్ చేసిన మ్యాంగో పల్పుని వేసి ఒక స్పూన్తో ఇక్కడ చూపిస్తున్న విధంగా పల్పుని స్ట్రెయిన్ చేయాలి. ఇలా స్ట్రెయిన్ చేయడం వల్ల పల్పులో ఉన్న పీచు పైన స్ట్రెయినర్లోకి వచ్చేస్తుంది. ఎలాంటి ఫైబర్స్ లేకుండా పల్పు రెడీ అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో స్పూన్తో కలుపుతూ ఉండాలి. పల్పు వేసినప్పటి నుండి గరిటెతో తిప్పుతూ ఉండాలి. పల్పు ఇలా కొంచెం ఉడుకుతుండగా ఇందులోకి హాఫ్ కప్ బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అంతా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు బెల్లానికి బదులుగా షుగర్ కూడా వాడవచ్చు. అలాగే మామిడి పళ్ళ తీపిని బట్టి బెల్లాన్ని ఇంకొద్దిగా వేసుకోవచ్చు. బెల్లం మొత్తం కరిగాక ఇందులోకి నిమ్మకాయ రసాన్ని ఒక టీ స్పూన్ వేయాలి. గరిటెతో మొత్తం నిమ్మరసాన్ని కలిసే వరకు కలపాలి. ఇప్పుడు దీన్ని దగ్గరకు పడే వరకు కలుపుతూనే ఉండాలి. దగ్గర పడిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి మ్యాంగో పల్పుని ఇలా తీసుకొని ప్లేట్ని ఇలా నిలువుగా పట్టుకొని చూస్తే ఇలా జారుతుంది కదా. ఇంకొద్దిసేపు దగ్గర పడే వరకు కలపాలి. ఇలా దగ్గర పడ్డాక కొంచెం ప్లేట్లో వేసుకొని చూస్తే చూడండి, ప్లేట్ని వంచినా కానీ జారిపోవట్లే కదా. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. అంతే, ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దీనిపైన కొద్దిగా నూనె వేసి ఇలా నూనె మొత్తం గిన్నెకు స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఈ నూనె రాసిన గిన్నెలోకి ముందుగా ఉడికించిన మ్యాంగో పల్పుని గిన్నెలోకి వేసి ఇలా స్పూన్తో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే గిన్నెను ఇటు అటు తిప్పినా సరిపోతుంది. ఇందులో బబుల్స్ ఏమన్నా ఉంటే ఇలా ట్యాప్ చేసుకోవాలి. నాకు ఈ మ్యాంగో పల్పు మొత్తం ఇలా టూ ప్లేట్స్లోకి అలాగే ఇంకో చిన్న ప్లేట్లోకి వచ్చింది. ఇప్పుడు దీన్ని రెండు మూడు రోజుల పాటు ఎండలో ఎండబెట్టాలి. ఇలా ఎండలో ఎండబెట్టడం వల్ల mamidi tandra పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
రెండు మూడు రోజులు ఎండిన తర్వాత చూడండి ఎంత బాగా ఎండిందో. ఇప్పుడు దీన్ని కింది నుండి సైడ్స్కి నైఫ్తో ఇలా అంటే చాలా ఈజీగా పైకి వచ్చేస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. అంతే, mamidi tandra రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని ఇలా నైఫ్తో కట్ చేసి ఇలా రోల్ చేసుకోవాలి. ఇలాగే మిగతా కట్ చేసిన వాటిని కూడా రోల్ చేయాలి. ఇలా రోల్లా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే నైఫ్తో కూడా ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన షేప్లో ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. చూడండి స్క్వేర్ షేప్లో ఎలా వచ్చాయో. అంతే, ఇలా కట్ చేసుకున్న వాటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మ్యాంగో పల్పు ఇంకో చిన్న ప్లేట్లోకి వచ్చిందని చెప్పాను కదా, దీనిని నేను ఇంట్లోనే ఫ్యాన్ కింద ఇరవై నాలుగు గంటలు ఆరబెట్టాను. ఫ్యాన్ గాలి కింద కూడా ఎంత బాగా ఆరిందో చూడండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా. ఒకవేళ ఎండలు సరిగ్గా లేకపోయినా కానీ ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద ఇలా ఆరబెట్టవచ్చు. చూసారు కదా కదా ఇంట్లోనే మామిడి తాండ్రను ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చో. మరి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ మామిడి తాండ్రని ఒక్కసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు తినవచ్చు. ఎండలో ఎండబెట్టాము కాబట్టి సంవత్సరం వరకు పాడవకుండా నిల్వ ఉంటుంది. మామిడి పళ్ళ సీజన్ అయిపోయేటప్పుడు ఒక్కసారి ఇలా చేసి పెడితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.